నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు షబానా. సత్యవేడు పట్టణంలో గణతంత్ర దినోత్సవ సందర్భంగా రెపరెపలాడిన జెండా. తిరుపతి జిల్లా సత్యవేడు పట్టణంలో జూనియర్ సివిల్ జడ్జ్ మరియు జూ అడిషనల్ కోర్టు ఆభరణంలో, మండల తహసీల్దార్ కార్యాలయం నందు, అటవీ క్షేత్ర అధికారి వారి కార్యాలయం నందు ఘనంగా గణతంత్ర దినోత్సవం జరుపుకున్నారు.
దారం తెగిపోతే
వెనక పక్క పూలు పడిపోయేదాకా ఆడే ఉన్నావు.
సారీ పావనాల మంచినా.
ఇట్రా ఇట్రా, ఫోటోలు తీద్దురా, ఇది ఖాళీగా.
కూడా మనం ఇంకా మూడు సంవత్సరాల తర్వాత ఈ గణతంత్ర దినోత్సవాన్ని సంపాదించుకొని వచ్చినాయన్నమాట. అలాగా వారు మన మహానుభావులు ఎంతోమంది చేసిన త్యాగధన ఫలితమే మనం ఇప్పుడు ఈ స్వేచ్ఛ వాతావరణాన్ని అనుభవిస్తున్నాము. మనం ఇలాగే మన దేశ అభివృద్ధికి కానీ, రాష్ట్రాభివృద్ధికి, మన ప్రాంతాభివృద్ధికి కూడా తోడ్పడుతూ మన విధులను సక్రమంగా నిర్వర్తించుడు, మన వంతు సహాయాన్ని మన దేశాభివృద్ధికి, రాష్ట్రాభివృద్ధికి, మన ప్రాంతాభివృద్ధికి చే కృషి చేయాలని ఆకాంక్షిస్తూ, ఈ గణతంత్ర దినోత్సవం సందర్భంగా మళ్ళా మీకు మరి ఒక్కరికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈ ఈ అవకాశం కల్పించి మీ అందరికి కూడా నేను ధన్యవాదాలు తెలుపుకుంటూ, thank you. అంతే కదా, ఏమో చెప్పాను చెప్పు.